తండ్రి, ఈ జన్మలో అమ్మ ప్రేమ, నాన్న ఆదరణ, అన్నతమ్ముల అభిమానం, అక్కా చెల్లెళ్ల మమకారం, బంధుమిత్రుల ఆత్మీయత, భాగస్వామి సమర్పణ తెలిసి ఉంటుంది. వాటిలో ఉన్న సుఖము, సౌఖ్యము అనంతము, మరెక్కడా లేదని భావించి ఉంటావు. కానీ ఇలాంటివి ఏర్పరిచిన నా ప్రేమ, దయ, కరుణ, ఆదరణ, ఆత్మీయత, వాత్సల్యం ఎలా ఉంటుందో ఎప్పుడైనా ఊహించవా? ఆ ఊహ వస్తే నీ ప్రపంచమే నేనుగా మారిపోతాను. నాలో నీవు నిలిచి ఉంటావు. శివయ్య, నీవే దిక్కయ్యా. తండ్రి, నీవు అనుగ్రహించి దయను చూపి వరంనిస్తే ఏం కోరను? జీవితాంతము ఆకలి దప్పికల బాధ ఎరుగని జీవితమా? తరతరాలకు తగినంత ఆస్తిపాస్తులు, సొమ్ములు, సౌకర్యాలునా? విలువైన వెలకట్టలేని ఆభరణములా? అనారోగ్యములు, ఆవేదనలు ఎరుగని బ్రతుకునా? కాదు కాదు, కానే కాదు. నీ ఒడిలో సేద తీరే ఒక్క క్షణము, నీ పదములు పట్టుకునే ఒక్క అవకాశము, నీ పరివారములో నిలిచి ఉండే మహాభాగ్యము, నిరంతరము నీ సేవలో పునీతమయ్యే ఉపాధి, అవి చాలు శివయ్యా. ఒక బిడ్డగా నన్ను గుర్తించి నీ సేవలో తరించే అవకాశాన్ని మించిన వరము ఏమున్నది? శివయ్యా, నీవే దిక్కయ్యా. ఒకడేమో నీది ఒక ధర్మం కాదని, రకరకాల జాతుల సమూహమని అంటాడు. మరికొందరు నీ దేవుడు రాయి రప్ప అని, వాటిల్లో దైవాన్ని చూసే నువ్వు మూర్ఖుడివి అంటారు. ఇంకొందరు పనిగట్టుకొని నీ పండగలను, పబ్బాలను, సంస్కృతిని, సంప్రదాయాలను డిబేట్లు పెట్టి మరీ దూషిస్తారు. కొందరేమో నీ కట్టు బొట్టు, ఆహార వ్యవహారాలను ఎక్కడ పడితే అక్కడ అవమానిస్తూ ఉంటారు. అయినా చీము నెత్తురు లేకుండా దులుపుకు తిరుగుతూ నీ జాతి, నీ ధర్మం అంతానికి అన్ని విధాలుగా తోడ్పడుతూ పౌరుషం సచ్చిన నీకు ఆ దేవుడికి ఏ పూజలు చేస్తే ఏమి, ఏ నైవేద్యం పెడితే ఏమి, ఎవడు అవమానిస్తే ఏమి?
నిన్నేరోయ్! ఘన చరిత్ర మరచి పాచినోళ్ళు చెప్పే కథలు పసందుగా వింటున్న ఓ భ్రష్టుడైన మానవా! నీ ధర్మానికి జరిగే ప్రతి అవమానానికి వాడో వీడో ఎవడో స్పందించాలి అని సర్వభ్రష్టత్వం పొంది చేవచచ్చి చేతగానితనంతో అంతరించిపోతూ అనామకుడిగా మిగిలిపోయిన మానవా, మేలుకో! నిజమే, నీవి చెప్పుకోలేని కష్టాలే. నిజమే, నీవి భరించలేని బాధలే. నిజమే, నీవి ఓపలేని వేదనలే. నిజమే, నీవి అలవి కాని ఆవేదనలే. అయితే ఏమిటి? వాటిలో ఎన్నో రేపటికే మాయం కావచ్చు. కొన్ని కాలంతో కనుమరుగు అవుతాయి. కానీ ఉపాధి వాడిపోయి పడిపోతే ఆనందం అనుభవించడానికి వస్తుందా? అన్నీ నాకు వదిలేసి నాలా ఆనందంగా జీవించలేవా? నాకు తల్లిదండ్రులున్నారా? ఉండడానికి ఆవాసం శ్మశానమేగా! ఒంటికి పూసుకొనేది భస్మమేగా! ఆభరణాలు, అలంకారాలు ఏనుగు చర్మాలు, బుసలుగొట్టే పాములేగా! సచ్చిత్ ఆనందమే జీవుడు, శివుడు. శివయ్యా! గాజు కనులకు నీ రూపము చిన్నదిగా కనిపించినను, చేతులతో స్పర్శించినను, శిరస్సును తాకించినను, మనోనేత్రమున నీ దివ్య తేజము ఊహించలేనంతగా నీ రూపము కనుపడునంతగా అనిపిస్తే, అఖండమైన నీ తేజస్సునందు కోట్లాను కోట్ల జీవుల ఆత్మలు లయమవుతూ ఉద్భవిస్తూ గోచరిస్తే, నా తనువును వదిలి నా మనము నిన్ను చేరాలని పరితపిస్తూ ఆర్తిగా వెడితే, అనంత విశ్వములో నీ అమృత దృక్కులతో నీ చూపులు నన్ను తాకిన క్షణాన నన్ను నీలో నిలుపుకున్న నీ కరుణకు ముగ్ధుడనవుతూ కనులు తెరచి నీ రూపమును ఆర్తిగా హత్తుకొని శిరస్సును వంచి నమస్కరించా. ఈశ్వరా, పరమాణువును ఏర్పరిచిన నీవు పరమాత్ముడవు. అఖండమైన పాలపుంతలు సృష్టించిన నీవు అనంతుడవు. నీ కరుణ మాత్రమే గాజు కనులకు రకరకాల రూపములలో నిన్ను దర్శించే భాగ్యము కలిగిస్తున్నది. నీ కృప మాత్రమే పదే పదే కమ్మే మాయను తొలగించి మార్గము చూపుతున్నది.
నీ వాత్సల్యము మాత్రమే జన్మ జన్మలకు కర్మ ఫలితమును అనుభవింపచేసి నీ సన్నిధి చేర్చుతున్నది తండ్రి. శివోహం శివోహం శివోహం. శివయ్యా, ఏదో జన్మలో విడిచాను ఆ చేయి. అప్పటి నుంచే జనన మరణాల చక్రములో పరిభ్రమిస్తున్నాను. అజ్ఞానజనిత జీవన విధానం సాగిస్తూ బంధాలలో అనుబంధాలలో మమేకమై ఆస్తిత్వం కోల్పోయి జీవిత పరమావధి మరచి అవే భాగ్యమని వాటితోనే సంతోషమని భావిస్తూ ఇప్పటికీ నీ చేయి పట్టుకోలేకపోయాను తండ్రి. ఏ తండ్రి బిడ్డలను వదిలి ఉండలేడు. జన్మ జన్మల పరంపరలో తోడుగా నీడగా నిలచి నాతో ఉంటున్నా నిన్ను గ్రహించే జ్ఞానము పొందలేని అమాయకత్వము నాదిగా భావించి నా చేతిని నీవే పట్టుకో తండ్రి. నా చేయి నీవు పట్టుకొని నడిపే మహాభాగ్యమే కావాలి. నీ చేయి వెతికి పట్టుకునే స్థితి స్థాయి లేదు తండ్రి. నీకన్నా కరుణాసంద్రుడు ఎవరు? శివయ్య నీవే దిక్కయ్యా. శివయ్య, నీకు ప్రీతిపాత్రమైనది, మాకు అత్యంత పవిత్రమైనది అయిన కార్తీక మాసం మొదలవుతున్నది. ఎప్పటిలా నందిపై గజచర్మం ధరించి కపాలమాల వేసుకొని శిరస్సున గంగను దాల్చి భస్మరాసులు పూసుకొని హడావిడిగా వస్తావేమో, ఇంకా సమయం ఉన్నదిగా. తోడుగా అమ్మని కూడా తీసుకొని గణనాథుడు వెంటరాగా, షణ్ముఖుడు తోడుగా ఉండగా, ప్రమథగణాలు నీడగా తరలిరా తండ్రి. నా ఇల్లు ఇరుకై ఉండవచ్చు, కానీ నా హృదయం విశాలమైనది. మీరు వచ్చి సేవలు అందుకోవడమే మహాభాగ్యము. ఎంతో కాలంగా వెతలు వేదనలు తట్టుకొని ఉబికి వచ్చే కన్నీటి ధారని ఆపుకొని వేచియున్నాను తండ్రి.
ఆర్తితో నీ పాదాలు కడగాలని, ఎదలో భారం దింపుకోవాలని, నీ పాదాలను చుట్టి నన్ను నేను మరచి పోవాలని శివయ్యా నీవే దిక్కయ్యా, నీవే దిక్కు. నా ప్రార్థన శివయ్యకు నా మాటలలో, నా భావంలో, నా ఆర్తిలో, నా ఆవేదనలో. శివయ్య, ఊహ తెలిసినప్పుడైనా, బాల్యంలోనైనా, యవ్వనం వచ్చినప్పుడైనా ఎవ్వరూ నీ జ్ఞానాన్ని తెలియచేయలేదు. నీవు సృష్టికర్తవని, సకల చరాచర సృష్టికారకుడివి నీవేనని, ఎన్నో లక్షల జీవరాశులను కర్మఫలానుసారంగా రకరకముల జీవులలో ప్రవేశపెడతావని తెలుపలేదు. నీవే స్థితికారకుడివని, ప్రాణులకు తల్లివి తండ్రివి నీవై క్షణక్షణము ఎన్నో రకముల ఆపదల నుంచి కాపాడి వాటి పోషణ భారాన్ని వహిస్తావని తెలుపలేదు. నీవే లయకారకుడివని, జీవుల ఊపిరులు ముగిసినప్పుడు, శరీరము వదిలినప్పుడు, బతుకు పయనానికి శక్తి చాలనప్పుడు దయతో కరుణతో అన్ని బంధాల నుంచి విముక్తి కలిగిస్తావని తెలుపలేదు. వయస్సులో ఉన్నప్పుడు ఈ తనువు ఎందరి మెప్పు పొందిందో, ఎందరి మనస్సు దోచుకుందో, ఎందరి కనులు మరల్చిందో. వయస్సు ఉడిగింది, మెచ్చుకునేవారు కాదు, మనసు అర్థం చేసుకునేవారు, కనీసం ఎలా ఉన్నానో అని చూసేవారు కూడా ఎవరూ లేరు. జీవన పయనంలో నా అనుకున్నవారు, నన్ను కోరుకున్నవారు, నేను లేకపోతే నిలువలేనన్నవారు, నేనే సర్వం అన్నవారు ఎవరునూ తోడు లేరు, ఆదరించువారు లేరు. నీవు నా తండ్రివి. ఆర్తితో నిన్ను వేడితే నీ మెప్పు పొందగలనా? ఆవేదనతో నీ పాదాలు కడిగితే నీ మనస్సు దోచుకోగలనా? నీవే తప్ప గతి లేరని నమ్మితే నీ కనులు నా వైపు మరల్చగలనా? మన్నించు పరమేశ్వర, మాయలో మునిగి నీ సృష్టిలో మునిగి సృష్టికర్తవైన నిన్ను మరచితి.
ఆఖరి శ్వాసలో నిన్ను తలచిన నీ దరికి చేర్చుకుందువని విన్నాను. ఏ శ్వాస ఆఖరిదో ఎరుగను. ప్రతి శ్వాసలో నిన్నే నిలిపి వేడుకొనుచున్నాను. తనువు రాలు వేళ పంచేంద్రియములు నా ఆధీనంలో ఉండకపోవచ్చు. కనుల ముందు నీవు ఉన్నా చూడలేని అశక్తత రావచ్చు. వీనుల నీ నామాన్ని వినలేకపోవచ్చు. ఈ తనువును నీ దరికి చేర్చే శక్తి లేకపోవచ్చు. మనస్సుని నీ స్వాధీనం చేస్తున్నా నా చిత్తము నీపైనే నిలుపుము, నీపైనే నిలుపుము, నీపైనే నిలుపుము. శివోహం. ఓం నమః శివాయ. జీవితమనే నాటక రంగంలో అంతం లేని పాత్రలు నాకు ఇస్తూ అంతులేని ఆనందం నువ్వు పొందుతున్నావా? కష్టాల కడలిలో నన్ను ఈదమని ఒడ్డున కూర్చొని మురిసిపోతున్నావా? అజ్ఞానపు అంధకారములో నన్ను ఉంచి ప్రక్కనే ఉండి పలుకరించక పరవశిస్తున్నావా? పిల్లలు ఏమి చేసినా తల్లిదండ్రులకు మోదమే. తల్లిదండ్రులు ఏమి చేసినా పిల్లల ఉన్నతికే. ఈ మాయా ప్రపంచపు ముసుగులు తొలగేదాకానే ఈ పాత్రల నిడివి. ఆపై నీ పాదాలను చేరి పరవశించే నీ పసిపాపనే ఎన్నడూ. శివయ్యా, నీవే దిక్కు. శివయ్యా, నీవే దిక్కయ్యా.
శివయ్యా, నీకు ఎందుకు కోపం రావటం లేదు? నీవు వసగిన జీవితంలో అన్ని సుఖములను, సంతోషములను, ఆనందములను ఆస్వాదిస్తూ నిన్ను మరచి చరించే నా అవివేకమును గమనించి నీకు ఎందుకు ఆగ్రహము రావటం లేదు? జపతపములు, యజ్ఞయాగములు, సంకీర్తనలు, భజనలు, సత్సంగములు చేయకపోగా కనీసం నిన్ను ఆర్తిగా ఆవేదనగా ఘడియ కన్నా ఒక్కసారి నిన్ను తలవని నా అజ్ఞానము చూసి మరోసారి జూటను నేలకు విసిరి వీరభద్రుని లాంటి కింకరుని నాపై పంపు. నన్ను ఆవరించిన మాయను ఖండించమని ఆజ్ఞాపించు. నన్ను లొంగదీసుకున్న అజ్ఞానాన్ని ఛేదించమని అనుమతివ్వు.
శివయ్య, ఆ విధంగానైనా ఈ అజ్ఞానిని అనుగ్రహించి నిరంతరము నీ పద సన్నిధిలో పునీతమయ్యే భాగ్యాన్ని ప్రసాదించు. నీ అస్తిత్వాన్ని పూర్తిగా మరువక ఆర్తితో జనించే అశ్రుధారలతో చేస్తున్నా. మరల మరల ఈ మాయా ప్రపంచంలో ఆ అవకాశము కూడా కలుగకపోవచ్చు. మహాదేవా, శరణు శరణు.
ఓం నమః శివాయ. శివయ్య, ఊహ తెలిసినప్పటి నుంచి బంధాలు, బాధ్యతలు, బరువులు మోస్తూ వచ్చాను. కాలచక్రం గిర్రున తిరిగింది. తెచ్చుకున్న బంధాలతో మురిసిపోయా. కానీ అవి జ్ఞానోపార్జనకు ప్రతిబంధకాలని గ్రహించలేకపోయా. పెంచుకున్న అనుబంధాలతో ఆనందించా. కానీ అవి కరుణతో నీ ఒసగిన అత్యంత విలువైన కాలాన్ని వృధా చేశాయని తెలుసుకోలేకపోయా. మోస్తున్న బరువులను పెంచుకుంటూ సంతోషించా, గర్వించా. కానీ అవే మోయలేని భారాలై నీ వైపు అడుగులు వేయనీయకుండా అశక్తుడిని చేశాయని అర్థం చేసుకోలేకపోయా. నేడు గ్రహించా, సర్వం త్యజించా, నీతోనే శాశ్వత బంధమని గ్రహించా, నీతోనే జన్మ జన్మల అనుబంధమని గుర్తించా. నా భారం నీదేనని, నా ప్రాణం నీవేనని తెలుసుకున్నా. ఇకనైనా నా అశక్తతను, అజ్ఞానాన్ని, అవివేకాన్ని గ్రహించు. నీ కరుణతో, కృపతో, వాత్సల్యంతో అనుగ్రహించు. ఈశ్వరా, నీవే సర్వం. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. తండ్రి, నీ పిలుపు కోసమే వేచియున్నాను. నేడు ఉండి రేపు ఆవిరయ్యే సిరి సంపదలు పెంచటానికో, నేడు పొంది రేపు మాయమయ్యే ప్రేమలు అనుభవించటానికో, నేడు పెనవేసుకొని రేపు తెగతెంపులు చేసుకునే బంధాల కోసమో లేను. మాయలో అసత్యాలు సత్యాలుగా, సత్యాలు అసత్యాలుగా అనిపిస్తాయి. కానీ నీవు శాశ్వతము, సత్యము, మార్పులేని దైవానివి. నీ పిలుపులో ఆలస్యమే, నా తలపులో ఆలస్యము లేదు.
చూశావా, కన్నులలో నీరు కూడా మిగులలేదు. అంతలా జీవించాను ఈ ఉపాధిలో. గమనించావా, ఆర్తితో అలమటిస్తూ నీ ఆదరణకై కొట్టుకుంటున్న గుండెని? ఈ ఊపిరి ఆగితే నీ ఒడిలో నిలిచిపోవాలన్న తపన తెలిసిందా? శివయ్యా నీవే దిక్కయ్యా, శివయ్యా నీవే దిక్కు.
ఓం నమః శివాయ. నాడు మనుష్య జన్మలో నా చేతులతో పూజలు చేసే అవకాశం ఉన్నా, నా పెదవులతో నీ నామం పలికే శక్తి ఉన్నా సద్వినియోగం చేసుకోనైతిని. ఏదో పుణ్యఫలం కనీసం నిన్ను కనులారా కాంచే అవకాశమిస్తున్నది. మరోమారు మానవ జన్మ ఇవ్వు తండ్రి మహాదేవా, నీవు తప్ప వేరే ప్రపంచము లేని మానవ జన్మ ఇవ్వు. శివయ్యా నీవే దిక్కు, శివయ్యా నీవే దిక్కయ్యా.
ఓం నమః శివాయ. ఆచ్ఛాదన ఉందా? అలంకారాలు ఉన్నాయా? ఆభరణాలు కలవా? ఆహార పదార్థాలు లేవుగా. ఆలనా లేదు, పాలనా లేదు. అయినా నువ్వున్నావు నిరాడంబరంగా, నిశ్చలంగా. నిన్ను కోరి నీ దరికి చేరి ఆర్తితో తపించే జీవుల కోసం. అవి ఏవైతేనేమి, క్రిములు, కీటకాలు, పశువులు, పక్షులు. అందుకే నీవు పశుపతివి. ఏమీ ఆశించక జీవుల అండదండవై తోడుగా ఉండి నీడలా నిలిచి జీవన పయనంలో నీ వైపు మరలించి మమ్ముద్ధరించే మహాదేవా శరణు శరణు. శివయ్యా నీవే దిక్కయ్యా, శివయ్యా నీవే దిక్కు.
ఓం నమః శివాయ. శివయ్యా, నీవు నన్ను నిలదీసేది నీ ఒడి చేరినప్పుడేగా. పాపపుణ్యాల లెక్కలు చెప్పాలి, మంచి చెడుల ఖాతాలు చూపాలి. మానవ జన్మకు సార్థకత చేకూర్చానా లేదా అని, అంతేగా.
మరి నేను కూడా నిలదీస్తాను. శ్వాస ఉన్నంత కాలము నమ్మకాలు వమ్ము చేసినప్పుడు, ఆశలు అడియాసలు అయినప్పుడు, ప్రాణప్రదమైన బంధాలు దూరం చేసినప్పుడు, పదే పదే మాయలో ఉంచి నీ పదసన్నిధికి దూరం చేసినప్పుడు, నీవు తప్ప దిక్కే లేదని నమ్మినా కూడా అష్టకష్టాలు పెడుతూ మౌనంగా ఉన్నప్పుడు, అయోమయంలో అంధకారంలో ఉండి ఆర్తితో నీ ఆదరణ కోరినా నీవు చేరదీయనప్పుడు నిలదీస్తాను. మహాదేవా, నిలదీస్తూనే ఉంటాను. ఒక జన్మకు తండ్రినే కావలసినవి అడగగలిగినప్పుడు జన్మ జన్మలకు తండ్రివైన నిన్ను అడగక ఉంటానా? శివయ్య నీవే దిక్కు, శివయ్య నీవే దిక్కయ్యా.
ఓం నమః శివాయ. ఇక్కడ ఈ చీకటిలో, ఈ ఏకాంతంలో, మరుభూమిలో కాలే కట్టెల నడుమ నాకు పని ఏముంది? కైలాసంలో భక్తులు చేసే సేవలకు ఆనందించలేనా? మనుషులు ఋషులు చేసే స్తోత్రాలకు సంతసించలేనా? గణనాథుని షణ్ముఖుని చూస్తూ మురిసిపోలేనా? జగదంబతో కూడి పొంగిపోలేనా? నా కోసమే పరితపించే భక్తుల సేవలు కైంకర్యాలు పొందలేనా? కాదు, నీ కోసమే ఉన్నాను. వడలి నేల రాలే ఉపాధే నీవనుకొని అది పోతే అజ్ఞానములో ఆక్రోశించే నిన్ను అక్కున చేర్చుకుందామని, అశాశ్వతమైన బంధాలు అనుబంధాలు దూరమైతే తట్టుకోలేక కుమిలిపోయే నిన్ను కౌగిలించుకుందామని, పొందినవి పొందనివి ఇక ఉండవని కృంగిపోయే నిన్ను చేరతీద్దామని. ఇవన్నీ ఎందుకు చేస్తానో తెలుసా? నీవు నా అంశవి. నా నుంచి దూరమైనా నన్ను పొందాలని తెలియని అమాయకుడివి. బిడ్డల కష్టాలు జన్మలో కాదు, జన్మాంతరాలలో తీర్చే తండ్రిని కాబట్టి.
శివయ్య, పిలిస్తే నీవు పలుకుతావు, కానీ అంతటి భక్తి నాకు ఏది?
తలిస్తే నీవు తోడుగా ఉంటావు, కానీ అంతటి తీరిక ఏది నాకు? వేడితే నీవు వెన్నంటి ఉంటావు, కానీ అంతటి ఆర్తి ఏది నాకు? కొలిస్తే కోరినవి ఇస్తావు, కానీ అంతటి శక్తి ఏది నాకు? ఇన్ని అవకతవకలు ఉంచుకొని నీవు కనపడలేదని, కరుణించలేదని ఆక్రోశించే నా అజ్ఞానాన్ని మన్నించు తండ్రి. మహాదేవా, నీకు ప్రీతిపాత్రమైన కన్నీటి చుక్కలు నీ పాదాలకు సమర్పిస్తున్నా. ఈ కింకరుని అక్కున చేర్చుకో తండ్రి. శివయ్య నీవే దిక్కయ్యా, శివయ్య నీవే దిక్కు.
తండ్రి, నా అవివేకం ఎంత గొప్పదో కదా! ఇంతటి రక్షణ వదిలి రకరకాల ఉపాధుల యందు చరిస్తూ ఎంతలా ఆందోళన పొందుతున్నానో! నా జ్ఞానం ఎంత గొప్ప అజ్ఞానమో చూడు. అమృతతుల్యమైన నీ వాత్సల్యం విడిచి సాటి ఉపాధుల ఆదరణకై వెంపర్లాడుతున్నాను.
నా మూర్ఖత్వం ఎంత ఉన్నతమో చూడు. ఆర్తితో జనించిన కన్నీటికి పొంగిపోయే నిన్ను ఎలా పొందాలో తెలియక నానా రకాలుగా యాష్టపడుతున్నాను. ఆ క్షణం మళ్ళీ నాకు ప్రసాదించు, అవివేకాన్ని తొలగించు పశుపతి. మూర్ఖులైన బిడ్డలను కూడా అక్కున చేర్చుకునే తండ్రివి నీవే కదా. శివయ్య నీవే దిక్కయ్యా, నీవే దిక్కు.
అజ్ఞానులు బంధాలలో మురిసిపోతూ, అనుబంధాలలో మమేకమై అవి శాశ్వతమని భావిస్తూ వాటిని మనస్సులో తీసుకొని పొంగిపోయి కుంగిపోతూ ఉంటారు. జ్ఞానులు బంధాలు కొంతకాలమే అని, అనుబంధాలు అంతర్ధానమైపోతాయని మనసులో నిశ్చయించుకొని ఏ క్షణమైనా వాటిని దూరం చేసుకొని ఉండేవారు. అజ్ఞానులు జ్ఞాపకాలు పునాదులుగా, ఊహలే వర్తమానంగా, ఆశలే భవితగా భావిస్తారు. జ్ఞానులు అంతా మిథ్య, గతం గతః అని జీవిస్తారు. ఒకప్పుడు తాము పెంచుకున్న బంధాలు, అనుబంధాలు అజ్ఞాన జనితమని నమ్మి వాటిని నమ్మే అజ్ఞానులను జాలిగా చూస్తారు.
జ్ఞానులు తరచూ అజ్ఞానులను దూరంగా ఉంచుతారు. అందువల్ల అజ్ఞానులు అజ్ఞానులుగానే మిగిలిపోతారు. అకస్మాత్తుగా పొందిన జ్ఞానముతో జ్ఞానులు బంధాలను, అనుబంధాలను త్రుటిలో తెంపుకొని సాగిపోతే, ఆ ఉన్నతమైన జ్ఞానము లేని అజ్ఞానులు జ్ఞాపకాలలో జీవిస్తూ సాగుతారు. అజ్ఞానులు దూరమైన బంధాలతో భారంగా అంతర్ధానమై, అంతర్ధానమైన అనుబంధాలతో ఆవేదనగా, అసలు జ్ఞానం అంటే ఏమిటో తెలియక వ్యర్థంగా జీవిస్తారు. నాలో అజ్ఞానం పూర్తి స్థాయిలో ఉండిపోయింది. నా అజ్ఞానమే నాకు శ్రీరామ రక్ష. నాలో నేను.